మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కొనసాగించాలని, అందుకు అవసరమయ్యే ఖర్చు మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వాలపై భారం లేకుండా కేంద్ర ప్రభుత్వం మీద భరించాలని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు చెన్నం పెంచలయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బుధవారం వెంకటగిరి నియోజకవర్గ కలపాడు గ్రామంలో జరుగుతున్న ఉపాధి కరువు పనులను పరిశీలించి ఉపాధి కూలీలతో కలిసి కరపత్రాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు చెన్నం పెంచలయ్య మాట్లాడుతూ పేద మధ్యతరగతి గ్రామీణ ప్రజలకు ఉపాధి కల్పిస్తున్న మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం గతంలో లాగానే యథాతథంగా కొనసాగించాలని డిమాండ్ చేశారు. 2014 సంవత్సరంలో ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ అధికారం చేపట్టినప్పటి నుండి ఉపాధి హామీ చట్టాన్ని నీరు కార్చే విధంగా వ్యవహరిస్తూ ఇప్పుడు మహాత్మాగాంధీ పేరును తొలగించడం ఎవరి ప్రయోజనాల కోసమో అర్థం కావడం లేదని తెలిపారు. ఈ మార్పుల వలన పేదలకు జరిగేది ఒరిగేది ఏమీ లేదని తెలిపారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ కూలీలకు ప్రయోజనకరమైన చర్యలు చేపట్టాలని, లేని పక్షంలో ఉద్యమాలు కొనసాగిస్తామని హెచ్చరించారు. వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కత్తి రవి, నియోజకవర్గ కార్యదర్శి పల్లెపాటి బాలకృష్ణయ్య మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం 60%, రాష్ట్ర ప్రభుత్వం 40% ఉపాధి హామీ పనులకు నిధులు కేటాయించడం అత్యంత బాధాకరమని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం 100% నిధులు కేటాయించి చట్టాన్ని సక్రమంగా అమలు చేయాలని, అదేవిధంగా ప్రతి ఉపాధి కూలీకి 200 రూపాయలు పని దినాలు, రోజుకి 600 రూపాయలు వేతనం చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ సమస్యల పరిష్కారం కోసం ఫిబ్రవరి 2వ తేదీన వెంకటగిరి ఎంపీడీఓ కార్యాలయం వద్ద జరిగే ధర్నాలో ఉపాధి కూలీలు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం నియోజకవర్గ కార్యదర్శి అంకయ్య, పార్టీ నాయకులు మునికృష్ణారెడ్డి, చంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆవేదనలో పేదలందరూ ఉన్నారు. అందువల్ల భారత ప్రభుత్వం ఏమాత్రం ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉంటే తక్షణమే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కొనసాగించాల్సిందే తప్ప విబి జీరామ్జీ పథకాన్ని మాత్రం కొనసాగిస్తే ఊరికనేదే లేదని ఇవాళ సిపిఐగా వ్యవసాయ కార్మిక సంఘంగా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇవాళ రాష్ట్రాలు ఆ రాష్ట్ర సంక్షేమ పథకాల పేరుతో ప్రజల్ని తీవ్రంగా ఇబ్బందులు పెడుతూ ఆర్థికంగా అప్పులు పాలు చేస్తుంటే రాష్ట్రాల్ని 40% రాష్ట్రం భరిస్తుంది, 60% కేంద్రం పెడుతుంది అనేటువంటిది అబద్ధపు మాట చెప్తూ ఇవాళ ఈ పథకాన్ని పూర్తిగా రద్దు చేయడానికి మోడీ ప్రభుత్వం పూనుకుంటున్నది. దీని పట్ల ప్రజలు, ఉపాధి హామీ కూలీలు, మేధావులు అప్రమత్తమై పాత పద్ధతిలోనే కరువు పనులను కొనసాగించాలని కార్యక్రమాన్ని ఫిబ్రవరి 2వ తారీఖున తీసుకోవడం జరిగింది. కాబట్టి 2వ తేదీ ఎంపీడీఓ కార్యాలయాల వద్ద జరుగుతున్నటువంటి ధర్నాలో ప్రతి ఉపాధి కూలీ తప్పకుండా హాజరయ్యి భారత ప్రభుత్వానికి హెచ్చరిక చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.